చిత్తూరు నగరంలోని రాములవారి గుడి వీధిలో ఉన్న ప్రముఖ జైన్ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా జైన్ సంఘం ప్రతినిధి సుభాష్ జైన్ మాట్లాడుతూ ప్రతి నెల ఆఖరి ఆదివారం అరవిందో హాస్పిటల్ వైద్యులు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామన్నారు దేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుండి ప్రజలు తమ కంటికి వైద్య పరీక్షలను ఉచితంగా ఇక్కడ నిర్వహించుకోవచ్చు అని తెలిపారు కంటి చికిత్స అవసరమైన వారికి తిరుపతిలో ఉచితంగా చికిత్స అందిస్తామన్నారు మంత్రులు మాత్రం పోనరాలు ఛార్జీలు ఉచితంగా అందజేస్తామని రోగులు వైద్యుల దగ్గరకు వచ్చేటప్పుడు తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకుని రావాలని సూచించారు ప్రతి నెల ఆది ఆదివారం జరుగుతుంది ఈ రోజు కూడా అదే క్రమంలో ఫ్రీ ఐ క్యాంప్ జరిగిస్తున్నాము కంటికి సంబంధించిన యువత ఏ ఇబ్బంది ఇక్కడ వచ్చి చూపించుకోవచ్చు అరవింద్ హాస్పిటల్ తిరుపతి వాళ్ళ డాక్టర్ చెక్అప్ చేస్తారు అవసరం ఉండే వాళ్ళకి మందులు ఇస్తారు ఒకవేళ ఆపరేషన్ అనేది అవసరం ఉంటే ఇక్కడ నుంచి తిరుపతి తీసుకొని పోయి ఆపరేషన్ చేస్తారు కానీ ఆపరేషన్కి వెళ్ళే వాళ్ళకు ఇక్కడ ఉండేదానికి కానీ బస్సు వసతి అక్కడ మందులు ఆపరేషన్లు అక్కడ ఒక ఆపరేషన్ అయిన తర్వాత ఒక నెల తర్వాత మందులు ఇస్తారు అన్నీ ఉచితంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ వచ్చే వాళ్ళు దయచేసి ఒక రూపాయి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు అది కాకుండా కంటికి సంబంధించి ఏ వేరే ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ ఫ్రీగా మందులు ఇస్తారు ఇంకోటి దీంట్లో ఏమైతే ముఖ్యంగా చాలా మందికి డౌట్ ఉంటుంది ఇక్కడ ఆంధ్ర వాళ్ళు మాత్రమే చూపించుకోవచ్చాను ఎవరే కాదు ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా ఆధార్ కార్డు ఉంటే చాలు మీరు ఇక్కడ చూపించుకోవచ్చు మరియు దయచేసి ఇప్పుడు వచ్చేది వర్షాకాలము కాబట్టి రోడ్ మీద దుమ్ము ఎక్కువ ఉంటుంది టూ వీలర్స్ వాళ్ళు దయచేసి దానికంట ఐ ప్రొటెక్షన్ క్లాసెస్ కంపల్సరీగా వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని మన ఇతరులకు చెప్పి కూడా వాళ్ళని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము